హలో మామ, నమస్తే. నేను మా దోస్త్ గాడు అయితే ఈవినింగ్ టైం అయితే కొరమీళ్ళ కోసం అయితే గేలం అయితే వేస్తున్నాం మా ఊరి చెరువులో అయితే. చూడండి, ఈ మొత్తం అయితే గేలాలు వేసేస్తాను మా ఫ్రెండ్ గాడు. ఇవే చుక్క పక్కీలతో ఇవే గేలాలు అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే వేసి పొద్దున్న అయితే వస్తాం మేమైతే గేలాలు చూడడానికి. మేమైతే పొద్దు పొద్దున్న అయితే గేలాలు చూడడానికి అయితే వచ్చాము. అన్ని గేలాలు నార్మల్ గా ఉన్నాయి, కానీ ఈ ఒక్క గేలం లైన్ అయితే చాలా టైట్ అయితే ఉంది. ఈ వేసిన గేలంలో తాబేలు గానీ కొరమీను గానీ ఈ రెండిట్లో ఏది పడినా లైన్ అనేది అలాగే టైట్ అయితే ఉంటది. బయటికి తీసే వరకు తెలియదు అదేంటో. చేప పడుంటే బాగుంటది అనేసి మనసులో కోరుకుంటూ వెళ్తే చేపే పడింది మామ. ఈ చెరువులో వేసిన గేలానికి ఫస్ట్ టైం మామ కొరమీను పడడం చాలా సరదా అనిపించింది. అది మామూలు సైజు కాదు, భారీ సైజులో ఉన్నది. ఒడ్డు మీదకి తెచ్చినాక చూపిస్తున్నది అది ఎంత ఉందో.
దుప్పది సావడ నీకు దొరికింది.
అదే ఒట్టుకే. అబ్బా, తీరా, తీరా. ఏ, పెద్ద సావడరా. మామ, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ బటన్ కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి.